కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల పరిధిలోని వంకాయగూడెం గ్రామానికి చెందిన గాజుల నందన్ ఇటీవల మృతి చెందగా తన ఆత్మ శాంతి చేకూరాలని స్మృతిస్తూ శుక్రవారం భజన పోటీలు నిర్వహించారు. దీనిలో భాగంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పోటీలో పాల్గొన్నారు. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
రారా భోల శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా.
జై బలో గణేష్ మహారాజ్ కి జై. గంగమ్మ తనయుడా గౌరీ పుత్రుడా శ్రీ గణేశ నువ్వు రారా, మా ఇంట విందారగించరా, మా ఇంట విందారగించరా. గంగమ్మ తనయుడా గౌరీ పుత్రుడా, గంగమ్మ తనయుడా గౌరీ పుత్రుడా గణేశ నువ్వు రారా, మా ఇంట విందారగించరా, మా ఇంట విందారగించరా, మా ఇంట విందారగించరా. గంగమ్మ తనయుడా గౌరీ పుత్రుడా, గంగమ్మ తనయుడా గౌరీ పుత్రుడా గణేశ మా ఇంట విందారగించరా, మా ఇంట విందారగించరా, మా ఇంట విందారగించరా.
గౌరీ ప్రియా,
గౌరీ ప్రియా,
పరణి శివలీల,
శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా. చంద్రశేఖర నిన్నే నమ్మినామురా, మేలు కొలిపి పోరా మమ్ములా.
అందాల దైవమా, శృంగార తేజమా, నీ లీలలే చూపించుమా.
అందాల దైవమా, శృంగార తేజమా, నీ లీలలే చూపించుమా.
గంగా తరంగమా, గిరిజా తరంగమా, నీ మహిమలే చూపించుమా.
గంగా తరంగమా, గిరిజా తరంగమా, నీ మహిమలే చూపించుమా.
మధురగాన ప్రియ రాగమా, వివిధ నాటకల బింబమా,
మధురగాన ప్రియ రాగమా, వివిధ నాట్యకల బింబమా,
కరుణరస ప్రియ భోజమా, సుగుణ కిరణ సంపన్నమా,
కరుణరస ప్రియ భోజమా, సుగుణ కిరణ సంపన్నమా,
సదా భక్త ప్రియ చిదానందమయ శివానందమే కాలవేలరా.
భోగ శంకర నీవే కన్న తండ్రిలా వచ్చి ఆదుకోరా భక్తులా. చంద్రశేఖర నిన్నే నమ్మినామురా, మేలు కొలిపి పోరా మమ్ములా.
ఓ నంది.